So Pushpa two movie ఇప్పుడు సంక్రా వచ్చే సంక్రాంతికి ఇంకో ఎక్స్ట్రా ఇరవై నిమిషాల ఫుటేజ్ యాడ్ చేసేసి మళ్ళీ రీ రిలీజ్ చేస్తారు అని అంటున్నారు. సో అది మళ్ళీ సేమ్ అలాగే ఇంకా సక్సెస్ అవుతుందంటారా ఇప్పుడు వచ్చే సినిమాలను తట్టుకొని?
సో యాక్చువల్గా విషయం ఏంటంటే సంక్రాంతికి మూడు సినిమాలు పెద్ద పెద్దవి వస్తున్నాయి, వాళ్ళందరికీ థియేటర్లు కావాలి.
అవును.
రేపు ఎల్లుండి నుంచో స్టార్ట్ అయిపోయాయి ఇంకా రిలీజ్లు.
హ్మ్.
ఈ టైంలో పుష్ప దాని పందా కొనసాగిస్తానే ఉంది. ఇప్పటికి not bad thirty two thirty three డేస్కి ఎయిటీన్ థర్టీ టూ సిఆర్ వసూలు చేసింది.
అవును.
ఇంకో నాలుగైదు రోజులు అయితే రెండు వేల కోట్లు ఈజీగా వచ్చేస్తాయి.
అంటే ఆల్రెడీ ఫస్టే చాలా డ్యూరేషన్తో రిలీజ్ చేశారు కదా, ఇప్పుడు ఇంకా ఎక్స్ట్రా అంటే యాక్సెప్ట్ చేస్తారంటారా?
ఎందుకు చేయరమ్మా? కొన్ని కొన్ని సినిమాల్లో దమ్ముంది అంటే చూ చూసిన కొద్దీ కొన్ని కొన్ని సినిమాల్లో దమ్ముంది అంటే చూసిన కొద్దీ చూడాలనిపిస్తానంటది. ఎక్కడ కూడా బోర్ కొట్టదు. ఒక నిమిషం వెబ్ సిరీస్ చూస్తావు, ఒకేసారి వంద ఎపిసోడ్లు రిలీజ్ చేస్తాడు, ఏడెనిమిది ఎపిసోడ్లు అన్నీ గంట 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 ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
అదే పనిగా కూర్చుని చూడవు రాత్రి వరకు
అంటే అది వేరే, వెబ్ సిరీస్ వేరే.
కంప్లీట్ చేసే వెళ్తావుగా కంప్లీట్గా అయితే.
అవును.
మరి సినిమా చూడడానికి ఏంటి ప్రాబ్లం? చూస్తారు చూసేవాళ్ళు.
ఇప్పటికీ అంటే స్టోరీ ఏం లేదు, లాగ్ అయిపోయింది, ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది అని చాలా మంది నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు కదా.
ఎక్కడ లాగ్ అయింది? వాళ్ళ బొంద ఏమీ లేదు, ఎక్కడ లాగ్ అవ్వలేదు. మా నిజంగా చూడు, నిమిషం నిమిషానికి స్క్రీన్లో మార్పులు చూడు, ఇట్లా ఏ ఎవరు కూర్చోవాల, గబ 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 అయిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
అరే ఇంకా ఏమన్నా ఉంటే బాగుండు అన్నట్టు ఉంది. అయితే అడిషనల్ ట్వంటీ మినిట్స్ ఎలా ఉంటుందని నా ఫీలింగ్ అంటే, స్టార్టింగ్ జపనీస్ది ఉందా?
హ్మ్. అవును.
యాక్చువల్గా ఏంటంటే పుష్ప గాడు తగ్గడు, కానీ తగ్గాల్సి వచ్చింది ఒక సిట్యువేషన్లో.
హ్మ్. అవును.
వాడు అనుచరుడు కూడా డల్లు, వెనకాల పెళ్ళాం కూడా డల్లు.
హ్మ్.
మండింది, ఓహో తగ్గితే ఇలా ఉంటుందా అనిపించి తగ్గొద్దని వెళ్ళి మళ్ళీ టాయిలెట్ పోసి వచ్చాడు.
అవును.
అలాంటి పుష్పని ఒకడు మోసం చేసాడు. ఆ ఫైవ్ హండ్రెడ్ నోటు జపాన్లో ఫైట్లో అది మోసం.
జపాన్. ఆ! హ్మ్.
మరి పుష్పని మోసం చేస్తే పుష్పగాడు సైలెంట్గా రావద్దుగా, అక్కడ ఏం చేశాడు, రివెంజ్ ఏం తీర్చుకున్నాడు అనేది ఒకటి ఉంది.
హ్మ్.
చిన్న ఎపిసోడే, చిన్న టాస్కే అది.
ఓకే.
సో దాన్ని ఏమైనా యాడ్ చేశారేమో అని నేను పర్సనల్గా అనుకుంటున్నా, I don't know.
హ్మ్. అంటే ఆల్రెడీ దీనిపైన కూడా కామెంట్స్ వచ్చినాయి, దీని కన్క్లూజన్ లేదు, మధ్యలో అట్లా ఆపేసిర్రు అని చెప్పి.
అది మేబీ పార్ట్ త్రీకి వదిలేస్తారేమో అనుకున్నా, బట్ it's ఓకే, కావాలి అనిపించింది చాలామందికి.
ఆ! అవును.
అండ్ దాని మధ్యలో ఒక సాంగ్ కూడా ఉంటే బాగుంటుంది అని కూడా అన్నారు.
ఓకే.
ఇన్ కేస్ ఆ ట్వంటీ మినిట్స్ వస్తే ఫుల్ఫిల్ అయిపోతుంది సినిమా, చూస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు.
హ్మ్.
అండ్ ఇప్పుడు థియేటర్స్ కూడా ఇంకా ఫుల్ నడుస్తున్నాయి. రెండు వేల కోట్లు అయితే పక్కా.